త్రివిధ దళాల్లో ఉద్యోగ శిక్షణే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా తనదైన పేరు ప్రఖ్యాతలతో ముందుకు సాగుతుంది రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ. సబ్బవరం మండలం హెడ్ క్వార్టర్ పాత సబ్బవరం వద్ద ఉన్న రేంజర్స్ డిఫెన్స్ అకాడమీలో దుర్గా శరన్నవరాత్రుల్లో భాగంగా ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేసి సబ్బవరంలో ఉన్న భవానీ భక్తులను ఆహ్వానించారు. ఇప్పటి వరకు ఉద్యోగ విజయ అవకాశాలపై శిక్షణ, విద్యార్థుల క్రమశిక్షణ తదితర అంశాలే బోధిస్తున్న రేంజర్స్ డిఫెన్స్ అకాడమీలో భక్తి భావాన్ని పెంపొందించే దిశగా దుర్గా నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిడతాడు మహాలక్ష్మి నాయుడు అన్నారు. స్థానికుడైన Rangers defence academy correspondent Potala Satyanarayana తన స్వశక్తి మీద నిలబడి ఒక చిన్న ఉద్యోగిగా ప్రస్థానం ప్రారంభించి నేడు తన స్వయం కృషితో ఒక డిఫెన్స్ అకాడమీ స్థాపించి పేద విద్యార్థులకు ఉచితంగా చదివించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బంగారమ్మ తల్లి భక్త బృందం, గురుస్వామి సింగంపల్లి వెంకట్రావు బృందం, రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ సిబ్బంది తాండ్ర సూర్యప్రకాష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్ మరి సార్ కొద్ది సత్కరించడానికి వచ్చిందాం. రండి సార్. ఎందుకంటే.
సార్కి నమస్కారం. నా పేరు మహాలక్ష్మి నాయుడు, మిడతాడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. మరి ఈరోజు రేంజర్ డిఫెన్స్ అకాడమీ వారు ఈ అకాడమీలో అయ్యప్ప స్వామి భక్తులు, భవానీ భక్తులతో పూజలు ఏర్పాటు చేసి మరి భక్తులందరికీ కూడా అన్న సమారాధన ఏర్పాటు చేయడం, మరి ఈ సందర్భంగా మాకు ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేము కూడా రావడం జరిగింది. అయితే ఈ కాలేజీ ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు కావస్తూ ఉంది. మరి ఈ మూడు సంవత్సరాల్లో ఎంతోమంది విద్యార్థుల్ని చదువుతో పాటు మరి ఈ శిక్షణని ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలు సంపాదించే శిక్షణ ఇచ్చి మరి ఎంతోమంది పేద విద్యార్థుల్ని తక్కువ ఫీజుతో చదివించి చదువు చెప్పి వాళ్ళు ఉద్యోగ ఉద్యోగస్తులుగా మరి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్ది పంపించడం అంటే చాలా అభినందనీయం. మరి ఈ విద్యార్థులందరూ కూడా మామూలుగా మన కాలేజీల్లో ఒక్క చదువు ఒకటే చెప్పడం జరుగుతుంది. ఎక్కువ చదువు వల్ల ఉద్యోగాలకు పోయే అవకాశం లేదు. మరి డిఫెన్స్ అకాడమీలో చదువుతో పాటు ఈ శిక్షణ ఇవ్వడం వలన ఎక్కువ శాతం ఉద్యోగస్తులుగా వెళ్తున్నారు. అలాగే ఈ కాలేజీలో పర్సంటేజ్ కూడా అబౌవ్ నైంటీ, మంచి పర్సంటేజ్ ఇవ్వడం, దానికి ఎంతో కృషి ఈ మేనేజ్మెంట్ కృషి చేయడం మంచి అభినందన అభినందనీయం అని చెప్పి ఈ సందర్భంగా మరి కాలేజీ యాజమాన్యం ఈ టీచర్స్ని సత్యనారాయణ గారు, ఈయన సూర్యప్రకాష్ గారిని కూడా అభినందిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.